ఈ రెండే కాదు, నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చాలా గ్రామాల్లో లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం ప్రాజెక్టుకి నేను వచ్చాను కూడా, ఈ నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేశాను. సహజంగా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఎప్పుడు గెలిచిన తర్వాత గెలవక ముందు ఇచ్చేటువంటి హామీలు ఒక రకంగా ఉంటాయి, గెలిచిన తర్వాత ప్రజలను వదిలేసి తన పనిలో తను ఉంటారు. కానీ ఈనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన నాయకత్వం, మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచర మంత్రులు అందరూ కూడా, శాసనసభ్యులు కూడా గెలిచిన మరుక్షణం నుంచి మనం ఏమేమి హామీలు ఇచ్చాం, ఇచ్చిన హామీలను ఏ రకంగా అమలు చేయాలన్నటువంటి తపనతో ముందుకు పోతున్నటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఆ తపన ఉన్నది కాబట్టి కేవలం 90 రోజులు కూడా పూర్తి కాకముందే మేము ప్రమాణ స్వీకారం చేసిన 10 నిమిషాల్లోనే మేమిచ్చిన మాట ప్రకారం మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేపిస్తామంటే 10 నిమిషాల్లో వచ్చి ప్రారంభోత్సవం చేశాం. దాదాపు రోజుకి 2 కోట్ల రూపాయలు దానికోసం మేము ప్రభుత్వం నుంచి చెల్లిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు వారు చెప్పినట్టు వైద్య ఆరోగ్య ఖర్చుల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల పథకాన్ని అదే రోజు మేము ప్రమాణ స్వీకారం చేసిన అరగంటలో కార్యక్రమాన్ని ఇచ్చాం. అలాగే మీ అందరికీ తెలిసిందే, వారు పౌర సరఫరా శాఖ మంత్రులుగా కూడా ఉన్నారు. మహిళలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, ఆహార అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కేవలం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. ఇచ్చి ఈరోజు మీ అందరికి కూడా రాష్ట్రంలో అందిస్తా ఉన్నాం. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నమ్మకం, చెప్పిన మాట చేస్తామని చెప్పేటువంటి ఉదాహరణ. అట్లాగే మీ అందరికీ తెలుసు, నిన్నటికి నిన్న మేము కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ సమావేశంలో ఒక ప్రత్యేకంగా ఒక కార్యాచరణ తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక మంది గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేక అల్లాడిపోతా ఉన్నారు, కొత్తగా పెళ్ళైనటువంటి కుటుంబాలు. అటువంటి వారందరి కోసం కొత్తగా మళ్ళీ రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేటువంటి నిర్ణయం నిన్న కేబినెట్ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నదని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మీ అందరికీ మంచి రోజులు త్వరలోనే ఆ డేట్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, మనం అనాదిగా ఎదురు చూస్తూ ఉన్నాం, పేదలు మరీ ముఖ్యంగా ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3500 ఇళ్ళు, ఒక్కొక్క ఇంటికి 5 లక్షల లెక్క మనం ఆల్రెడీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో రాష్ట్ర ప్రజల కోసం లాంఛనంగా మనం లాంచ్ చేశాం. త్వరలోనే ప్రతి శాసనసభ నియోజకవర్గం ఇళ్ళు రాబోతా ఉన్నాయి. అట్లాగే మరొక ముఖ్యమైన కార్యక్రమం, ఇచ్చిన గ్యారంటీ ప్రతి ఇంట్లో 200 యూనిట్లు కాల్స్తే 200 యూనిట్ల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ జీరో బిల్ అంటే బిల్లు వసూలు చేయమని మేము చాలా స్పష్టంగా చెప్పాం. చెప్తే చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఒట్టి మాటలు చెప్పి వదిలేస్తారు. కానీ వదిలేలే మేము. ఇచ్చిన మాట ప్రకారం మార్చి 1వ తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే వైట్ రేషన్ కార్డు ఉండి 200 యూనిట్ లోపల బిల్లు వస్తా ఉంటే వాళ్ళందరికీ జీరో బిల్లు ఇస్తా ఉన్నాం. ఈరోజు చాలా స్పష్టంగా చెప్పాము మేము. ఈ జీరో బిల్లు కోసం గ్రామ సభలు పెట్టి అప్లికేషన్ పెట్టుకోవాలన్నప్పుడు కొంతమంది వాళ్ళు రాసిన రేషన్ కార్డు నెంబర్ తప్పు, సర్వీస్ నెంబర్ ఏమైనా పొరపాటు తప్పు ఉంటే వాళ్ళు ఆ లిస్టులో లేకపోతే కొద్దిమంది ఆ లిస్టులో జీరో బిల్ లిస్టులో రాకపోయి ఉండవచ్చు. ఎందుకంటే అది మీరు రాసిన నంబర్ తప్పై ఉంటే. ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వదిలేయకూడదని చెప్పి మళ్ళీ మేము ఒక నిర్ణయం చేశాం. వైట్ రేషన్ కార్డు ఉండి 200 యూనిట్ లోపలనే బిల్లు వస్తూ ఉంటే వాళ్ళకు బిల్లు వస్తే కూడా మీరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏ అధికారి వచ్చి మిమ్మల్ని బిల్లు అడగడు. మీరు నేరుగా బిల్లు తీసుకొని వచ్చి మండల డెవలప్మెంట్ ఆఫీసులో ప్రజాపాలన అధికారి అని ఒక ఆయన డిజిగ్నేట్ చేసి పెట్టాం. ఆయన తీసుకుపోయి ఇచ్చేస్తే చాలు, మళ్ళీ మీ నేమ్ అంతా కూడా ఎంటర్ అయ్యి మీకు మళ్ళీ జీరో బిల్లు వస్తుంది. అప్పటి వరకు మీరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదని కూడా చాలా స్పష్టత ఇచ్చాం. అందుకే మిత్రులారా, ఈరోజు మేము చెప్పిన ప్రతి గ్యారంటీని అమలు చేసి చూపిస్తా ఉన్నాం. అమలు చేసినటువంటి ఈ కార్యక్రమంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఇందిరమ్మ రాజ్యం ఈరోజు ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం.